Tet and DSCలో సైకాలజీకి సంబంధించి ఒక ప్రీవియస్ క్వశ్చన్ చూడండి. క్రింది వాటిలో థార్న్డైక్ ప్రజ్ఞా రకం కానిది ఏంటి అని అడిగాడు. మనకు థార్న్డైక్ అనేటువంటి మనోవిజ్ఞాన శాస్త్రవేత్త మూడు రకాల ప్రజ్ఞల గురించి చెప్పాడనమాట. నేను ఎక్స్ప్లెనేషన్ అనేది మీకు అటాచ్ చేశాను చూడండి. అమూర్త ప్రజ్ఞ, అబ్స్ట్రాక్ట్ ఇంటెలిజెన్స్ అనేది ఒకటి, యాంత్రిక ప్రజ్ఞ, మెకానికల్ ఇంటెలిజెన్స్ అనేది రెండవది, సాంఘిక ప్రజ్ఞ, సోషల్ ఇంటెలిజెన్స్ అనేది మూడవది. ఈ విధంగా ప్రజ్ఞ అనేది మూడు రకాలుగా ఉంటుంది అని థార్న్డైక్ గారు చెప్పారు. ఇక్కడ క్వశ్చన్ ఏమడిగాడు? థార్న్డైక్ చెప్పిన ఆ మూడు రకాల ప్రజ్ఞలలో లేనిది ఈ ఆప్షన్లో గుర్తించండి అని అడిగాడు. ఒకసారి ఆప్షన్స్ చూడండి. అమూర్త ప్రజ్ఞ ఉంది, యాంత్రిక ప్రజ్ఞ ఉంది, సాంఘిక ప్రజ్ఞ ఉంది, ఉద్వేగ ప్రజ్ఞ అనేది థార్న్డైక్ చెప్పినటువంటి ప్రజ్ఞల్లో లేదు. కాబట్టి మన ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ 4 అవుతుంది. ఇది మళ్ళీ మళ్ళీ అడిగేటువంటి ఛాన్స్ ఉంది. జాగ్రత్తగా థార్న్డైక్ ఆయన చెప్పిన మూడు రకాల ప్రజ్ఞలు మీరు గుర్తుపెట్టుకోవాలి. అర్థమైందా?